కాదు కాదు అంటే ఓకే.
నా పేరు బొట్ల సుబ్బారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా బీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మొన్న శనివారం రాత్రి సిట్ విచారణ పేరుతో పిలిచి అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి మిథున్ రెడ్డి గారిది అక్రమ అరెస్ట్ అని తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అలాగే బీజేపీతో కలిసిన ఈ కూటమి ప్రభుత్వం యొక్క అక్రమ ఆగడాలు, వాళ్ళ యొక్క అరెస్టులు, రెడ్ బుక్ పాలన తారాస్థాయికి చేరింది. ముఖ్యంగా చంద్రబాబు యొక్క కుట్రలు కుతంత్రాలు కూడా తారాస్థాయికి చేరినాయి. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు ఏదైతే అబద్ధపు హామీలు, సూపర్ సిక్స్ హామీలతోటి అధికారంలోకి వచ్చారో, ఒక మంచి పథకాలు ఇచ్చి ప్రజలను ఆదుకుంటారని ప్రజలంతా భావిస్తే వీరు ప్రజల్ని పక్కదారి పట్టించే విధంగా సూపర్ సిక్స్ హామీలు కానీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ హామీలు కానీ, ఈ మెగా డిఎస్సి కానీ ఏమి ఇవ్వలేమని తెలిసిపోయి ఒక డైవర్షన్ పాలిటిక్స్లోకి దిగి ప్రజల్ని వీళ్ళందరినీ కూడా తప్పుదారి పట్టించే మార్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్గా పెట్టుకొని మా నాయకుల్ని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిందో వినుకొండలో రషీద్ని కానీ, అలాగే గంటపాలెంలో వీరి వేధింపుల తాళ్ళకు ఒక సర్పంచి అక్కడ చనిపోతే పల్నాడు ప్రాంతం సత్తెనపల్లి మండలంలో వారిని పరామర్శించిన జగన్ గారు వెళ్ళటం కానీ, అలాగే తెనాలిలో ఒక ఇద్దరు ఎస్సీ కుర్రోళ్ళు ఒక మైనార్టీ కుర్రోడిని పబ్లిక్గా పోలీసు వ్యవస్థ ప్రజలందరూ చూస్తుండగా హింసిస్తే ఇది తప్పు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది తప్పు, ఏదైనా ఉంటే కోర్టు శిక్షించాలి కానీ మీరు శిక్షించడం తప్పు అని చెప్పి జగన్ గారు వెళ్ళటం కానీ, అలాగే ఇవన్నీ కూడా క్రమ పద్ధతిలో వీళ్ళు జనాలను ఇబ్బంది పెట్టడం, పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం చూసి దానికి మద్దతుగా మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటిలో ప్రజల్లో ప్రజా కార్యక్రమాల్లో ప్రజలకు మద్దతుగా పాల్గొనటం, అలాగే పొగా ధరల పతనం అయితే దానికి మద్దతుగా పొదిల్లో రావటం, ఇవన్నీ కూడా ఓర్చుకోలేక ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, ప్రజా మద్దతు కూడగట్టుకుంటుంది, ఎక్కడ ప్రజాప్రతిఘటన ఎదురవుతుందనే ఒక మీమాంసలో ఒక భయాందోళనతో చంద్రబాబు నాయుడు వరుసగా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, మాజీ సిఎస్ ధనంజయ రెడ్డి గారిని కానీ, మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానీ, నిన్న మిథున్ రెడ్డి గారిని కానీ ఒక క్రమ పద్ధతిలో అందరూ కూడా అరెస్ట్ చేస్తా పోతా ఉంటారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ వీరందరూ కూడా అరెస్ట్ చేస్తూ ఉంటారు. మొన్నటికి మొన్న వల్లభనేని వంశీని కూడా హింసించారు, పోసాని కృష్ణమురళిని కానీ, అలాగే కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని కానీ అందరూ కూడా ఒక అక్రమ కేసులు వారి మీద బనాయిస్తూ ఉంటారు. ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ఒక సామాజిక వర్గం మీద కత్తి కట్టి ఆ సామాజిక వర్గాన్ని హింసించే పనిలోనే ఉన్నట్టుగా కూడా భావించాల్సి వస్తుంది. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము అడుగుతూ ఉన్నాం, ఏదైతే మీరు ప్రలోభ పెట్టారో మేము ఇస్తున్న అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, ఆసరా, ఎన్నో అనేక సంక్షేమ పథకాలు మీరు ఇవ్వలేక తెల్లబోయి మీరు ఇచ్చే పథకాలన్నీ కూడా ఉచిత బస్సు కానీ ఇవన్నీ కూడా అమలు చేయలేమని తెలిసి ఇది ఒక పక్కదారి పట్టించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదైతే ఒక అక్రమ లిక్కర్ కేసు ఒకటి బనాయించి కొంతమంది ఉద్యోగులు మీరు వేధించి వారి ద్వారా మీ ఆధ్వర్యంలో ఒక సిట్టు ఏర్పాటు చేసి ఆ విచారణ పేరుతోటి దానికి ఎటువంటి ఆధారాలు కానీ ప్రామాణికత కానీ లేదు. ఎక్కడైనా డబ్బు దొరికిందా? లేదు. ఈ డబ్బుతో ఎక్కడైనా పెట్టుబడులు పెట్టారా? మీరు నిరూపించలేదు. కేవలం ఒక అభూత కల్పంతో దాన్ని ఆధారంగా చేసుకొని ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బలంగా ఉండారో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, ధనంజయ రెడ్డి గారు కానీ, మా కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరినీ కూడా, ఏదో రాజు కసిరెడ్డి, వీళ్ళందరూ కూడా మీరు భయపెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి జైలు పాలు చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న మిథున్ రెడ్డి గారిని సిట్ విచారణ పేరుతో పిలిచి కూడా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. మీరు ఎటువంటి భయాందోళనకు గురి చేసినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బెదరదు. మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దీంట్లో 50,000 కోట్లు అన్నారు, మరి 30,000 కోట్లు అన్నారు, మొన్నటి మొన్న 3,500 కోట్లు అన్నారు, ఈ రోజు 2,000 కోట్లు అన్నారు. మీ ఎల్లో మీడియా అయితే ముఠా ముడుపుల నాయకుడు జగన్ అంటారు, లేదంటే జగనే బిగ్ బాస్ అంటా ఉంటారు. ఎన్ని కూడా మీరు తానా అంటే ఆ రెండు పత్రికలు తన్నానంటూ మీ ఎల్లో మీడియా ఏదైతే TV5 కానీ ఇతరత్ర ఛానల్స్ కూడా మీకు డంకా బాజాయిస్తూ ఉండాలండి. ఇవన్నిటి కూడా ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ తరఫున మేము చెప్తా ఉన్నాం, మా సైన్యం సిద్ధంగా ఉంది. సోషల్ మీడియా ద్వారా ఈ సెల్ ఫోన్ని గన్నుగా భావించి దీని ద్వారానే అందరూ కూడా ప్రజలకు తెలియజేస్తాం. మీ యొక్క అభూత కల్పనలు, మీ యొక్క కుట్రలు కుతంత్రాలు కూడా పటాపంచలు చేస్తాం. మీ నేపథ్యమే 1983లో అధికారంలోకి వచ్చినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు వెన్నుపోటు పొడిచి మీరు పార్టీలు లాక్కున్నారు. అప్పటి నుంచే మీరు కుట్రలు కుతంత్రాలతోటి మీ రాజకీయ జీవితాన్ని అంతా కూడా కాలక్షేపం చేస్తూ మీ రాజకీయ జీవితం అంతా కూడా ఇలాగే నడుపుతూ ఉంటారు. మిమ్మల్ని ప్రజలు ఏదైతే పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ నేపథ్యంలో వీరందరి సహకారంతో మీ యొక్క అబద్ధపు మాటలతో అధికారం ఇస్తే మీరు ప్రజా సమస్యలు ఎన్నో ఉండి ఈరోజు ఇవన్నీ పరిష్కరించకపోగా ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నారు. పథకాలకి ఏదైతే సంక్షేమ పథకాలు ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేవు, మేము ముందుకు వెళ్ళలేము అని చెప్పి ప్రకటిస్తారు. అలాగే బురదలో దొరికించడానికి, ఒక అమరావతిలో బురదలో దొరికించడానికి మీకు డబ్బులు వస్తూ ఉంటాయి. ఎన్నో కంపెనీలకి అది 2,000 అయ్యేది 8,000 ఎస్ఎఫ్టీ లెక్కన క్వాంటిటీ కట్టి మీరు డబ్బులు దొరికిస్తూ ఉంటారు. మరి వాటికైతే ఖజానా ఫుల్. ఈ విధంగా ఒక పక్కదారి పట్టించి మీరు దోచుకోవడానికి అమరావతి ఆల్రెడీ 35,000 ఎకరాలని ల్యాండ్ అక్వైజేషన్ జరిగితే మళ్ళీ మాకు ఇంకో 40,000 ఎకరాలు కావాలంటారు. అంటే ఇదంతా కూడా ఒక దోపిడీకి మీరు ఒక పథకం ప్రకారం మీ ముఠా అంతా కూడా పన్నాగం పన్నింది. ఈ దోపిడీకి అడ్డుకోకుండా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉన్నారో వీరందరినీ కూడా క్రమపద్ధతిలో అరెస్ట్ చేస్తే మీకు ఈ ప్రజలందరూ కూడా దీని మీద దృష్టి మళ్ళిస్తారు. మీరు అక్కడ అమరావతిలో దోచుకోవచ్చు. ఆ అమరావతి అయ్యేది కాదు. ఇది తెలుసుకున్నటువంటి అక్కడ అమరావతి రైతులు కూడా మిమ్మల్ని తిరస్కరిస్తూ ఉన్నారు. ప్రజల్లో మీ మీద అన్ని సామాజిక వర్గాల వ్యతిరేకత వచ్చింది. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కానీ, కార్మికులు కానీ, శ్రామికులు కానీ ఏదైతే ఆర్థిక వికేంద్రీకరణ ద్వారా స్వావలంబన జరిగి వారి యొక్క అనేక పథకాలతోటి లబ్ధి పొందినటువంటి అన్ని సామాజిక వర్గాలు కూడా మీ పాలన వ్యతిరేకిస్తూ ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు ఈ అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టుల్ని ఆపి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయాలి. బేషరతుగా మా నాయకులందరూ కూడా ఈ కేసుల నుంచి ఇవన్నీ కూడా రద్దు చేసి విడుదల చేయాలి. లేని పక్షంలో మీరు ప్రజా ప్రతిఘటన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మేమే మా నాయకుల ద్వారా జైలు భరో కూడా పిలిపిస్తాము. మీరు ఈ గతంలో మేము ఏదైతే ఎన్నో ఆఫీసులు కట్టాం, సచివాలయాలు కానీ, ఆర్బీకే కానీ, హెల్త్ క్లినిక్లు కానీ, మీ ప్రభుత్వంలో జైలు నిర్మించుకోండి, మేము జైలుకి రావడానికి సిద్ధంగా ఉన్నామని కూడా బీసీసీఎల్ తరఫున తెలియజేస్తా ఉన్నాం.